గజ్వేల్ మున్సిపల్ కార్యవర్గం మా చైర్మన్ గారు కనబడుతున్నారు, వైస్ చైర్మన్ గారు కనబడుతున్నారు, తూప్రాన్ చైర్మన్ గారు ఉన్నారు. మీరందరూ కూడా మీ కౌన్సిలర్లు, పట్టణంలో ఉండే సీనియర్ నాయకులు అందరూ కలిసి ఒక్కొక్క మండలానికి ఒక టీం మీరు కూడా పోయి పనిచేస్తే మళ్ళీ మీ ఎలక్షన్కి మేమందరం వచ్చి పనిచేస్తాం రారా రూరల్. సో మీరు కూడా ఇప్పుడు టౌన్ వాళ్ళు పోయి రూరల్లో పనిచేయడానికి ప్రతాప్ అన్న, యాదవ్ రెడ్డి అన్న డిసైడ్ చేస్తారు ఎవరెవరు ఏ మండలానికి పోవాలో. మంచి టీంలు వేసుకోండి. కౌన్సిలర్, చైర్మన్ గారు, పట్టణ కార్యవర్గం పోయి మీరు కూడా కొంచెం టౌన్లో రూరల్లో పనిచేసి మనం మన పార్టీని గెలిపించుకోవడానికి అందరం కలిసికట్టుగా ఒక కుటుంబం లాగా పనిచేయాల్సిన అవసరం. సరే, మన కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అతి విశ్వాసం ఉండకూడదు. ప్రజలు కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు, కానీ మనం కూడా ఓటర్ దగ్గరికి పోయి మనం చేసిన పని ఏంది, రేవంత్ రెడ్డి చేసిన మోసాలు ఏంది, ఎట్లా ఇరవై నెలల్లో రాష్ట్రం అధోగతి పాలు ఎట్లయిపోయింది, ఎట్లా ఉన్న తెలంగాణ ఎట్లయిపోయింది అనే విషయాన్ని ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. యాద్ చేస్తే చాలు, నువ్వు రోజు ప్రతి ఇంట్లో నల్లా వస్తుంది గజ్వేల్లో. కేసీఆర్ ఉన్నప్పుడు నల్ల నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి, సీదా సీదా ముచ్చట. ఆ రోజు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఇవాళ మంచి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, ఒక మాట అడిగితే చెప్పాలా చెల్లు? రెండో ముచ్చట, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంటింటికి రోజు చెత్త బండి వచ్చి చెత్త తీసుకపోదురు, మరి ఇప్పుడు ఎట్లా తీసుకుపోతుండ్రో అడుగుంది. పోతుందా ఇప్పుడు? చాలా ఊర్లలో చెత్త బండ్లు, ట్రాక్టర్లను మూలకు పెట్టి తాళం వేసి పెట్టారు. నేను మొన్న నా నర్సాపూర్ పోయిన, నేను సునీతా లక్ష్మారెడ్డి గారు, ఆడ పారిశుద్ధ్య కార్మికులు, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు. ఏమైంది పోయి ట్రాక్టర్ పక్కకు పెట్టిండ్రు అంటే గాసంలే సార్. ఆ కార్మికుడు అంటుడు గాసంలే సార్. ఎన్ని రోజులే ఆయన? ఇరవై ఐదు రోజులే సార్. సెక్రటరీని అడిగిన, తాళం చేయి ఎండిఓకి ఇచ్చేసాం సార్, ఇంకా ఎంతకని పోతాం, ఇప్పటికే ఎనభై వేలు అప్పు అయిందంట. కనీసం ఊర్లలో చెత్త ఎత్తే పరిస్థితి లేదు. ఏవో కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలలో హౌస్ ట్యాక్స్ ఉంటే ఆడ నడుస్తున్నట్టుంది, కానీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో కూడా చెత్త ఎత్తే పరిస్థితి కనబడుతుంది. బుగ్గలు పోతే సగం బుగ్గలు ఎత్తులు ఊర్లలో, బుగ్గలేసే పరిస్థితి లేదు. పైప్ బలిగిపోతే దాన్ని అతికే పరిస్థితి లేదు, మంచినీళ్ళ పైప్. మరి ఆ రోజు కేసీఆర్ పెట్టుంటారా? కేసీఆర్ మీరంటే చూడు, కట్నీళ్ళు పెట్టిన పోయే వాళ్ళు ఇచ్చిపోయినాం మనం వరకు. గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు పెట్టినాం, ట్యాంకర్ కొన్నాం, డోజర్ కొన్నాం, మనము డంప్ యార్డు పెట్టినాం, అదేవిధంగా వైకుంఠ ధామం కట్టినాం, నర్సరీ పెట్టినాం, అన్నీ ఉన్నాయి. కొత్తగా వాడు కట్టేది ఏం లేదు. ఉన్నదాన్ని నడిపిరా నాయన అంటే అది కూడా శాతం అవుతుంది కదా. మీరు ఓన్లీ నర్సరీలు కథమైపోయినాయి, ట్రాక్టర్లు మూలకు పడ్డాయి, బుగ్గలు ఎలుగుతలేవు, నల్ల మున్పట్లే కొత్త లేదు, చెత్త రోజు స్వీకరించడం లేదు. ఇవన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి ప్రజలకు, స్వీయ అనుభవంలో ఉన్నాయి. మనం కొద్దిగా యాడ్ చేస్తే చాలు ప్రజలు మన దిక్కు చూడడానికి సిద్ధంగా ఉంటారు. అందువల్ల మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మంచిగా అన్ని విషయాలు గుర్తు చేయండి.
చాలా విషయాలు చెప్పాడు, ఒక్కటన్నా అమలైందా? మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అయినా మన కేసీఆర్ నోటిఫై చేసినా తప్ప వాళ్ళు ఇచ్చినవి కేవలం పన్నెండు వేలే. పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. చెప్పిందెంత? రెండు లక్షలు. మరి అదే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం ఇచ్చినాం. కానీ వీళ్ళు అబద్ధాలు చెప్పి మేము ఒక్కటే ఏడాది రెండు లక్షలు నింపుతామని చెప్పి పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు. ఇప్పుడు అదే పిల్లలు తయారైతే రేవంత్ రెడ్డి బుద్ధి చెప్తాం. మా దగ్గరికి అశోక్ నగర్ కు రాహుల్ గాంధీని పట్టుకొని వచ్చి ఈయన నమ్మమని చెప్పి రాహుల్ గాంధీతో నమ్మించిండు, మాకు చెప్పించి. రాహుల్ గాంధీ చెప్తే నమ్ముతారని రాహుల్ గాంధీతో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు. గెలవగానే రాహుల్ గాంధీ ఢిల్లీలో పడ్డాడు, మళ్ళీ తెలంగాణ ముఖం చూస్తలేడు, రాహుల్ గాంధీ పత్తలేదు. రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులు పెట్టుకొని తిరుగుతుంది, యాడెవడు అడుగుతాడు అని వాటికే తిరుగుతాడు. రమ్మని ఈ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూర్చోమని ఏమైతుందో తెలియదా మనకు? రాడిగా వచ్చే ధైర్యం లేదు. అట్లా నిరుద్యోగ యువతను మోసం చేసి మీరు ఒక విషయం.